Audio Audio Jungle.
Karimnagar జిల్లా కేంద్రంలో గణేష్ నగర్లో గణేష్ సేవా యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గణేష్ సేవా యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరం గణేష్ విగ్రహానికి తాతారి శిరీష్ శ్రీనివాస్ అందించారు. ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు విఘ్నేశ్వరునికి నిర్వహిస్తున్నాము. అనేక మంది స్థానికులు, స్థానికేతరులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోజనాలు స్వీకరించారు. మా గణేష్ సేవా యూత్ ఆధ్వర్యంలో సంయుక్తంగా అందరము కలిసి ప్రతినిత్యము స్వామివారి సేవలో చేసుకుంటూ భక్తులకు తీర్థ ప్రసాదాలు, నైవేద్యాలు వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు అన్ని విధాలుగా సహాయ శక్తులు వారి యొక్క సహాయ సహకారాన్ని అందించి నవరాత్రి ఉత్సవాలను దిగ్విజయంగా ఘనంగా జరుపుకుంటకు ప్రతి ఒక్కరూ సహకరించిన వారందరికీ గణేష్ సేవా యూత్ తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
స్టార్ట్.
నమస్తే అండి. మాది గణేష్ సేవా యూత్ గణేష్ నగర్ గణేష్ నగరు గణేష్ ఆ, గణేష్ నగర్ నుంచి పెట్టినాము. మేము ఇక్కడ రోజు మహిళలం అందరం ఆ, కలిసిమెలిసి ఒక ఈ గల్లీ మొత్తం అందరం మంచి కలిసిమెలిసి ఒకరోజు గరక పూజ అని, శాకాంబరి అని, స్వీట్ల పూజ, ఆ, పాలాభిషేకము, పండ్లాభిషేకము, ఆ, రోజు భజన కార్యక్రమాలు, భక్తి పాటలు. పోయినసారి మేము పెద్ద ఎత్తున కచేరీ కూడా పెట్టించినాము. అంత ఇక్కడ ప్రత్యేకత లడ్డూనే ఉంటుందండి. ఎందుకంటే లడ్డూని నేను మేము తీసుకున్నాం లక్ష పదిహేడు వేలు పెట్టి. అది ఎంతో మాకు మంచిగా అనిపించింది. మా సంతోషం ఇక్కడ కరీంనగర్ పట్టణ వాసులకు అందరికీ కలగాలని మేము మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ గణేషుని కృప అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ,
ముందుగా కరీంనగర్ పట్టణ ప్రజలకు, గణేష్ నగర్ వాసులకు గణేష్ నవరోత్సవాల శుభాకాంక్షలు. ఆ, మాది గణేష్ నగర్ యాభై డివిజన్. మేము ప్రతి ఏటా ఆ, గణేష్ నవరోత్సవాలు చాలా అద్భుతంగా ఘనంగా జరుపుకుంటాం. ప్రతి పూజలు ఆ, మరియు రకరకాల రోజు రకరకాల నైవేద్యాలు ఆ, మరియు రోజు డైలీ మార్నింగ్ సాయంత్రం పూజ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మా దగ్గర రోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అండ్ డైలీ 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 రోజు ఒక్కొక్క రకమైన పూజలు కూడా మేము జరిపించుకుంటాము. రథయాత్ర చాలా ఘనంగా జరుగుతుంది. మా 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 టీం పేరు గణేష్ సేవా యూత్. మా టీంకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్, బ్రదర్స్ అంతా ఒక ఒక టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ అంతా కలిసి చాలా ఘనంగా అద్భుతంగా మేము ఈ ప్రోగ్రామ్ని నిర్వర్తించుకుంటాము. ఆ, ఇంకా
ముందుగా అందరికీ వినాయకుని ముందుగా అందరికీ నమస్కారం. గణేష్ మాది ఇక్కడ గణేష్ నగర్ గణేష్ సేవా యూత్ ఆధ్వర్యంలో ఆ, మేము ఇక్కడ గణేషుడిని నిలబెట్టడం జరిగింది. ఇక్కడ ప్రొద్దున సాయంత్రం రకరకాల పూజలు జరుగుతాయి. కుంకుమ పూజలు, సరస్వతి పూజలు, గ- గరిక పూజలు, అమ్మవారి ఆ, అమ్మవారి పూజలు పూజలు చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని మేము పొందుతున్నాము. మేము ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. చాలా అద్భుతమైన పూజలు జరుగుతున్నాయి. మేము ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. చాలా అద్భుతమైన పూజలు జరుగుతున్నాయి. అందరూ ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఉండడం, అమ్మ అందరం ఫ్యామిలీ లాగా షేర్ చేసుకోవడం, పూజలు పూజల విషయంలో అన్నిట్లలో షేర్ చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము ఇది రెండోసారి అన్నదానం చేయడం. మొదటిసారి చాలా మంచిగా అనిపించింది. వినాయకుని అనుగ్రహం మాకు కలిగింది. అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ సారి మంచిగా అనిపించింది. సెకండ్ సారి కూడా ఇలా అన్నదానం చేయడం జరిగింది. ఇలా స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత నాలుగైదు రోజులుగా మేము అన్నదాన కార్యక్రమం ఆ, జరిపించుకుంటున్నాము. మాకు ఆ, ప్రతి నాలుగైదు రోజులుగా ఆ, ఒకరి తర్వాత ఒకరు అన్నదాన కార్యక్రమాలు ఆ, చేపిస్తున్నారు. ఆ, ఉదయం మరియు సాయంత్రం, ఆ, ఉదయం కొందరు జంటలుగా, ఆ, సాయంత్రం కొందరు జంటలుగా ఆ, మేము డివైడ్ అంటే మాకు ముందు ఇన్ఫామ్ చేస్తారు పూజ చేయించుకునేవారు. సో వాళ్ళకు మేము ప్లేస్ అనేది కల్పిస్తాము పైన. రోజు పూజా కార్యక్రమాలు అంటే పొద్దున ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ జంటలు, ఈవినింగ్ ఒక ఫైవ్ జంటలు అలా కూర్చొని పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అండ్ రోజు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూజా కార్యక్రమాలు ఉంటాయి మన దగ్గర. ఆ, సరస్వతి అమ్మవారి పూజ ఉంటుంది, ఆ, అభిషేకాలు ఉంటాయి, ఆ, గల్ ఆ, శాకాంబరి ఉంటుంది, ఆ, కుంకుమ పూజ కుంకుమ పూజ ఘనంగా జరిగింది. మొన్న ఒక నలభై మంది దాకా ఆ, ఆడపడుచులు పా పాల్గొన్నారు కుంకుమ పూజలో. ఆ, గరక పూజ ఉంటుంది మరియు ఆ, శాకాంబరి ఉంటుంది, స్వీట్స్ స్వీట్ ఆ, స్వీట్స్ పూజ ఉంటుంది, దీపాలంకరణ ఉంటుంది. ఇట్లా తొమ్మిది రోజులు తొమ్మిది ఈ రోజులు తొమ్మిది రకాలైన పూజలు మా దగ్గర చాలా అద్భుతంగా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు మా కాలనీ వాసులు గత ఇరవై రెండు సంవత్సరాలుగా మాకు చాలా ఆ, సహకరిస్తున్నారు. సో అందరి సహకారంతోనే మేము ఇన్ని సంవత్సరాలు అద్భుతంగా ఘనంగా ఈ కరీంనగర్ పట్టణ ప్రజలు మొత్తం మా గణేష్ సేవా యూత్ పేరు చెప్పుకునే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్మ నిర్వహించుకుంటున్నాము.
దా దాతల కృతజ్ఞతలు చెప్పు. దాతలకి నీకు అన్నదానాన్ని చేసిన వ్యక్తి.
ఆ.
మా నెంబరా?
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ గణేష్ నగర్లోని గణేష్ సేవ యూత్ ఆర్గనైజేషన్ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము.
ఇక్కడ ఉన్న పిల్లలు చిన్న పిల్లలతోని స్టార్ట్ చేసిర్రు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా షెడ్లు వేసి చిన్నగా మొదలు చేసింది. ఇవాళ ట్వంటీ టూ ఇయర్స్ వరకు వాళ్ళు చాలా పెద్ద ఎత్తున చేస్తూ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ, మేము అప్పటి నుండి ఇప్పటి వరకు గత నేను పదిహేను సంవత్సరాల నుండి చూస్తున్న పిల్లల్ని చిన్న చిన్నగా చేస్తూ అందరి మనసుల్లో, మా గల్లీలో అందరి మనసుల్లో ఉండిపోయారు. అంత బాగా చేస్తారు కార్యక్రమాలు. ఒక్కొక్క కార్యక్రమము వీళ్ళు అసలు ఎట్లా చేస్తారు ఇంత చిన్న పిల్లలు, అందులో పెళ్ళైన వాళ్ళు చాలా తక్కువ, అంత యూతే. ఆ పిల్లలు చేసే కార్యక్రమాలు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. రోజు రోజు రోజొక కార్యక్రమంతోని మా ముందుకు ఏదో ఒకటి ప్రోగ్రాం పిల్లలతోని పెద్దలతోని రథయాత్ర అనే కావచ్చు, ఆ అన్నదానమైన ఈ గల్లీలో అసలు ప్రతి మాకు గణేష్ నగర్ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు, అంత బాగా చేస్తారు ఈ పిల్లలు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగా చేస్తాము. ఇవాళనే అనుకున్నాం ఇంకొకటి గణపతి కళ్యాణము అని మేము వాళ్ళకు రిక్వెస్ట్ చేసినాము. అంటే నెక్స్ట్ ఈ ఇయర్ బడ్జెట్ సరిపోదేమో అంటే నెక్స్ట్ ఇయర్ చేసుకుందాము, ఇంకా పెద్ద ఎత్తున ఇంకా పెద్దగా చేసుకుందాము. అసలు గణేష్ నగర్ అంటే ఫేమస్. ఈ గల్లీ ఈ గణేష్ అసోసియేషన్ వాళ్ళు చేసేంతగా ఈ గల్లీలో ఇంకెవరు చేయరు, అంత బాగా అనిపిస్తే మేము అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఎవరం వెళ్ళము. ఇక్కడనే నవరాత్రులు జరుపుకుంటాము, అందరం ఫ్యామిలీ లాగా ఉంటాము, ఒకరికొకరు సహకరించుకుంటాం. మహిళా విభాగం చే కుంకుమ పూజలు కానీ, జెంట్స్ వాళ్ళు కూడా, అబ్బాయిలు కూడా, యూత్ పిల్లలు కూడా మాకు సహకరిస్తూ అన్ని పనుల్లో వాళ్ళు ముందుండి మమ్మలను కూడా అందులో భాగస్వాములు చేస్తూ.